ఓం నమో వెంకటేశాయ. Welcome to Lakshmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. Tirumala Tirupati దేవస్థానం లేటెస్ట్ అప్డేట్స్ కి స్వాగతం. ఈ వీడియోలో ప్రస్తుతం Tirumala లో భక్తుల రద్దీ ఎలా ఉంది, ఏ ఏ దర్శనాలకు ఎంత సమయం పడుతుంది అనే దానికి సంబంధించి, అలాగే వైకుంఠ ద్వార దర్శనం టికెట్స్ ని ఎప్పుడు రిలీజ్ చేస్తారు, ఏ ఏ టికెట్స్ ద్వారా దర్శనాలు ఉంటాయి, ఈసారి వైకుంఠ ద్వార దర్శనాలు 10 రోజులు ఉంటాయా లేక 2 రోజులే ఉంటాయా, ఇలా వైకుంఠ ద్వార దర్శనాలకు సంబంధించి శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను ఈ video రూపంలో వివరించే ప్రయత్నం చేస్తానండి. సో ఈ video ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయగలరు. అలాగే వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరు పర్టికులర్ గా మన వీడియోస్ ని లైక్ చేయాల్సిందిగా కోరుచున్నాను. ఓం నమో వెంకటేశాయ. ముందుగా వైకుంఠ ద్వార దర్శనాలకు సంబంధించి శ్రీవారి భక్తులకున్న అన్ని రకాల సందేహాలకు సమాధానాలను తెలియజేస్తానండి. video చివరిలో ప్రస్తుత దర్శనం వివరాలను తెలియచేయడం జరుగుతుంది. ఈ 2025 డిసెంబర్ 30వ తేదీన వైకుంఠ ఏకాదశి, 31వ తేదీ ద్వాదశి. సో డిసెంబర్ 30వ తేదీ వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఆ రోజు నుంచి 10 రోజుల పాటు భక్తులకి వైకుంఠ ద్వార దర్శనాలు అనేవి కల్పిస్తారు. అంటే డిసెంబర్ 30వ తేదీ నుంచి 2026 జనవరి 8వ తేదీ వరకు ఈ 10 రోజుల పాటు భక్తులకి వైకుంఠ ద్వార దర్శనాలు ఉంటాయండి. అయితే వైకుంఠ ద్వార దర్శనాలు ఉండే ఈ 10 రోజుల పాటు ప్రివిలేజ్డ్ దర్శనాలు అన్నింటినీ కూడా ttd వారు క్యాన్సిల్ చేయడం జరుగుతుంది. అంటే సీనియర్ Citizen దర్శనాలు కావచ్చు, అంగప్రదక్షిణం సేవా దర్శనాలు కావచ్చు, బిలో 1 ఇయర్ బేబీ తల్లిదండ్రుల సుపదం ఎంట్రీ ఫ్రీ దర్శనాలు కావచ్చు, రికమెండేషన్ లెటర్స్ ద్వారా బ్రేక్ దర్శనాలు కావచ్చు, ఇంకా ఎయిర్ ఫోర్సెస్ ఎన్ఆర్ఐ వాళ్ళకి ఇచ్చే ఆఫ్లైన్ 300 రూపీస్ దర్శనాలు కావచ్చు, అలాగే లక్కీడిప్ ఆర్జిత సేవలు కావచ్చు, ఫస్ట్ ఇన్ ఫస్ట్ అవుట్ ఆర్జిత సేవలు కావచ్చు, ఇలా ఈ ప్రివిలేజ్డ్ దర్శనాలు అన్నింటినీ కూడా వైకుంఠ ద్వార దర్శనాలు ఉండి ఈ 10 రోజుల పాటు ttd వారు రద్దు చేయడం జరుగుతుంది. అయితే వైకుంఠ ద్వార దర్శనాలు ఉండే ఈ 10 రోజులకి సంబంధించి కేవలం 4 రకాల దర్శనం టికెట్స్ ని మాత్రమే ఆన్లైన్ లో రిలీజ్ చేస్తారండి. ఒకటి 300 రూపీస్ దర్శనం టికెట్స్. ఈ టికెట్స్ ని రోజుకి సుమారుగా 24,000 టికెట్స్ చొప్పున 10 రోజులకి కలిపి 2,40,000 టికెట్స్ వరకు ఆన్లైన్ లో రిలీజ్ చేసే అవకాశం ఉంది. 2 శ్రీవాణి ట్రస్ట్ దర్శనం టికెట్స్. ఈ టికెట్స్ ని రోజుకి 2,000 టికెట్స్ చొప్పున 10 రోజులకి కలిపి 20,000 టికెట్స్ అనేవి ఆన్లైన్ లో రిలీజ్ చేస్తారు. 3 డోనర్ దర్శనం టికెట్స్. 4 అలిపిరి వద్ద నిర్వహించే శ్రీ శ్రీనివాస దివ్యానుగ్రహ విశేష హోమం ప్లస్ Tirumala శ్రీవారి దర్శనం టికెట్స్. ఈ టికెట్స్ ని రోజుకి 200 టికెట్స్ చొప్పున ఈ 10 రోజులకి కలిపి 2,000 టికెట్స్ అనేవి ఆన్లైన్ లో రిలీజ్ చేస్తారు. అంటే వైకుంఠ ద్వార దర్శనాలు ఉంటే ఈ 10 రోజులకి కేవలం 4 రకాల దర్శనం టికెట్స్ ఆన్లైన్ లో రిలీజ్ చేస్తారండి. 300 రూపీస్ టికెట్స్, శ్రీవాణి ట్రస్ట్ దర్శనం టికెట్స్, డోనర్ దర్శనం టికెట్స్, హోమం టికెట్స్. ఈ 4 రకాల టికెట్స్ ని మాత్రమే ఆన్లైన్ లో రిలీజ్ చేస్తారు. అండ్ అలాగే ఆఫ్లైన్ లో రోజుకి 45,000 SSD tokens చొప్పున వైకుంఠ ద్వార దర్శనాలు ఉండే ఆ 10 రోజులకి సుమారుగా 4,50,000 SSD tokens అనేవి ఆఫ్లైన్ లో ఇవ్వడం జరుగుతుందండి. అయితే ఇక్కడ భక్తులు ముఖ్యంగా గమనించుకోవాల్సింది, వైకుంఠ ద్వార దర్శనాలు ఉంటే ఈ 10 రోజుల పాటు దర్శనం టికెట్ are token కలిగిన భక్తులకి మాత్రమే స్వామివారి దర్శనం అనేది కల్పిస్తారు. అంటే 300 రూపీస్ దర్శనం టికెట్స్ లేదా శ్రీవాణి ట్రస్ట్ దర్శనం టికెట్, డోనర్ దర్శనం టికెట్ లేదా హోమం టికెట్ ద్వారా దర్శనం, లేదా ఆఫ్లైన్ SSD tokens, ఇలా ఈ 5 రకాల దర్శనం టికెట్ are token కలిగిన భక్తులకి మాత్రమే ఆ 10 రోజుల పాటు స్వామివారి దర్శనం కల్పిస్తారు. ఎటువంటి టికెట్స్ are token లేనటువంటి భక్తులకి ఆ వైకుంఠ ద్వార దర్శనాలు ఉండే 10 రోజుల పాటు స్వామివారి దర్శనం అనేది కల్పించరు. అంటే ఎటువంటి దర్శనం టికెట్ are token లేనటువంటి భక్తులు వైకుంఠ ద్వార దర్శనాలు ఉండే ఆ 10 రోజుల పాటు Tirumala కి రావచ్చు, కానీ స్వామివారి దర్శనానికి మాత్రం అనుమతించరండి. సో వైకుంఠ ద్వార దర్శనాలకు సంబంధించి ఇప్పుడు నేను చెప్తున్న ఈ ఇన్ఫర్మేషన్ అంతా కూడా, అంటే online tickets, offline tickets, Vaikuntha ద్వార దర్శనాలు 10 రోజులకి సంబంధించి ఇప్పుడు నేను చెప్పిన ఈ ఇన్ఫర్మేషన్ అంతా కూడా లాస్ట్ టైం వైకుంఠ ఏకాదశి అంతకు ముందు ఇయర్ అంటే లాస్ట్ 3 ఇయర్స్ నుంచి వైకుంఠ ద్వార దర్శనాలకి సంబంధించి ఆన్లైన్లో కావచ్చు, ఆఫ్లైన్లో కావచ్చు రిలీజ్ చేస్తున్న టికెట్స్ని బేస్ చేసుకొని ఈసారి వైకుంఠ ద్వార దర్శనాలకి సంబంధించి కూడా అదే విధంగా ఉంటుంది అని ఈ సమాచారాన్ని అయితే తెలియజేస్తున్నానండి. అయితే ఈ వైకుంఠ ద్వార దర్శనాలకు సంబంధించి ఎక్కువ మంది శ్రీవారి భక్తులకున్న సందేహం ఏంటి అంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రభుత్వం మారింది కాబట్టి ఈసారి కూడా వైకుంఠ ద్వార దర్శనాలు 10 రోజులు ఉంటాయా లేక 2 రోజులు మాత్రమే ఉంటాయని ఎక్కువ మంది భక్తులు అయితే అడుగుతున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం ఏర్పడిన తరువాత ఇది రెండవసారి వైకుంఠ ద్వార దర్శనాలు రావడం అండి. అంటే 2025 జనవరి 10వ తేదీ నుంచి 19వ తేదీ వరకు ఆ 10 రోజుల పాటు భక్తులకి వైకుంఠ ద్వార దర్శనాలు కల్పించారు. తిరిగి ఈ 2025 డిసెంబర్ 30వ తేదీన మళ్ళీ వైకుంఠ ఏకాదశి రావడంతో డిసెంబర్ 30వ తేదీ నుంచి 2026 జనవరి 8వ తేదీ వరకు 10 రోజుల పాటు వైకుంఠ ద్వార దర్శనాలు కల్పించడం జరుగుతుంది. ఈ వైకుంఠ ద్వార దర్శనాలు అనేవి వైకుంఠ ఏకాదశి, ద్వాదశి ఈ 2 రోజుల పాటు మాత్రమే గత 5 సంవత్సరాల ముందు వరకు భక్తులకి Tirumala లో వైకుంఠ ద్వార దర్శనాలు కల్పిస్తూ ఉన్నారు. అంటే 2020 ముందు వరకు కూడా వైకుంఠ ఏకాదశి, ద్వాదశి ఈ 2 రోజుల పాటు మాత్రమే వైకుంఠ ద్వార దర్శనాలు అనేవి కల్పిస్తూ ఉన్నారండి. అయితే 2020 సంవత్సరం నవంబర్ 28వ తేదీన అప్పటి ttd పాలక మండలి భక్తులకి వైకుంఠ ఏకాదశి సందర్భంగా 10 రోజుల పాటు వైకుంఠ ద్వార దర్శనాలు కల్పించాలి అని 2020 నవంబర్ 28వ తేదీన పాలక మండలి సమావేశంలో నిర్ణయం తీసుకోవడం జరిగింది. నిర్ణయం తీసుకున్న వెను వెంటనే 2020 డిసెంబర్ 25వ తేదీన వైకుంఠ ఏకాదశి సందర్భంగా డిసెంబర్ 25వ తేదీ నుంచి 2021 జనవరి 3వ తేదీ వరకు కంటిన్యూగా ఆ 10 రోజుల పాటు భక్తులకి వైకుంఠ ద్వార దర్శనాలు అనేవి కల్పించడం జరిగింది. అంటే 2020 డిసెంబర్ 25వ తేదీన వైకుంఠ ద్వార దర్శనాలు 10 రోజులు ప్రారంభించడం జరిగింది. అప్పటి నుంచి అంటే 2020 సంవత్సరం నుంచి కంటిన్యూస్గా 5 సంవత్సరాలుగా ఈ వైకుంఠ ద్వార దర్శనాలు అనేవి 10 రోజుల పాటు Tirumala లో భక్తులకి కల్పిస్తూ ఉన్నారు. సో ఈసారి కూడా వైకుంఠ ద్వార దర్శనాలు అనేవి డిసెంబర్ 30వ తేదీ నుంచి 2026 జనవరి 8వ తేదీ వరకు 10 రోజుల పాటు కల్పించడం జరుగుతుందండి. అయితే ఈ వైకుంఠ ద్వార దర్శనాలకి సంబంధించి ఆన్లైన్లో రిలీజ్ చేసే టికెట్స్ని ఎప్పుడు రిలీజ్ చేస్తారు అని కూడా ఎక్కువ మంది భక్తులు అయితే అడుగుతున్నారు. మనకి మామూలుగా లాస్ట్ టైం కావచ్చు, అంతకుముందు కావచ్చు, వైకుంఠ ఏకాదశికి 15 లేదా 20 రోజుల ముందుగా ఈ టికెట్స్ అనేవి ఆన్లైన్లో రిలీజ్ చేస్తూ ఉన్నారండి. ఫర్ ఎగ్జాంపుల్ 2025 జనవరి 10వ తేదీన వైకుంఠ ఏకాదశి, ఆ వైకుంఠ ద్వార దర్శనం ఉంటే ఆ 10 రోజులకి సంబంధించిన దర్శనం టికెట్స్ని భక్తులు ఆన్లైన్లో బుక్ చేసుకోవడానికి 2024 డిసెంబర్ 24వ తేదీన ttd వారు ఆన్లైన్లో రిలీజ్ చేస్తారు. అంటే 15 లేదా 20 రోజుల ముందుగా ఈ టికెట్స్ని ఆన్లైన్లో రిలీజ్ చేశారు. లాస్ట్ టైం కావచ్చు, అంతకుముందు టైం కావచ్చు.
ఈసారి డిసెంబర్ 30వ తేదీన వైకుంఠ ఏకాదశి, 31వ తేదీ ద్వాదశి ఉంది కాబట్టి డిసెంబర్ నెలకి సంబంధించిన టికెట్స్ని లాస్ట్ మంత్లో ఆన్లైన్లో రిలీజ్ చేసినప్పుడు డిసెంబర్ 29, 30, 31 ఈ మూడు తేదీలకి సంబంధించి టికెట్స్ని ఆన్లైన్లో రిలీజ్ చేయకుండా ttd వారు హోల్లో పెట్టడం జరిగిందండి. సో ఈ టికెట్స్ అన్నింటినీ కూడా December first week or second వీక్లో రిలీజ్ చేసే అవకాశం ఉంది. ఏ తేదీలో అయితే టికెట్స్ని రిలీజ్ చేస్తారో దానికి కనీసం 2-3 రోజుల ముందుగానే ttd వారు ఒక అఫీషియల్ అప్డేట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఆ అప్డేట్ వచ్చిన వెంటనే మన ఛానల్లోను, channel Telegram group and WhatsApp ఛానల్లో అప్డేట్ని పోస్ట్ చేయడం జరుగుతుంది. సో ఎక్కువ మంది శ్రీవారి భక్తులు వైకుంఠ ద్వార దర్శనం టికెట్స్ని ఎప్పుడు రిలీజ్ చేస్తారు, ఈసారి ఎన్ని రోజుల పాటు వైకుంఠ ద్వార దర్శనాలు ఉంటాయి, ఇలా వైకుంఠ ద్వార దర్శనాలకు సంబంధించి ఎక్కువ మంది శ్రీవారి భక్తులు అడుగుతున్నారు కాబట్టి ఈ video రూపంలో మీ ముందుకు రావడం జరిగింది. ఇకపోతే నిన్నటి ఈ రోజుటి దర్శనం వివరాలు. ముందుగా నిన్నటి రోజున అనగా అక్టోబర్ 6వ తేదీ సోమవారం రోజున 76,773 మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకోగా 29,100 మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలను సమర్పించుకున్నారు. అలాగే 4,16,00,000 రూపాయలు భక్తులు కానుకల రూపంలో స్వామివారికి హుండీలో సమర్పించుకున్నారు. ఈ రోజు కూడా Tirumala కొండపై భక్తుల రద్దీ అయితే కొనసాగుతూ ఉంది. ఈ రోజు ఉదయం 6 గంటల సమయానికి శ్రీవారి ధర్మ దర్శనం అంటే ఎటువంటి టోకెన్స్ లేకుండా స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి వచ్చినటువంటి భక్తులు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ 2లోని అన్ని కంపార్ట్మెంట్లోనూ అలాగే నారాయణగిరి గార్డెన్లో ఉన్న అన్ని షెడ్లోనూ భక్తులతో నిండిపోయి కంపార్ట్మెంట్ బయట ఫ్రీ దర్శనం క్యూ లైన్లో బాటగంగమ్మ గుడి వరకు కూడా భక్తులు దర్శనం కోసం వేచి ఉన్నారు. ఇలా వేచి ఉన్నటువంటి భక్తులకే దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 12 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే ఈ రోజు ఎటువంటి దర్శనం టోకెన్స్ లేకుండా నేరుగా Tirumala కొచ్చి స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి కొత్తగా ఈ రోజు ఎవరైతే ఫ్రీ దర్శనం క్యూ లైన్లో జాయిన్ అయ్యారో ఆ భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 15 నుంచి 20 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. భక్తుల రద్దీని బట్టి దర్శనాలు పూర్తయి సమయాలలో కూడా మార్పులు ఉంటాయి కాబట్టి శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే Tirumala స్వామివారి దర్శనాలకు వచ్చే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తమ తమ ఆధార్ కార్డులను తమ వెంట తీసుకుని రావాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే ఈరోజు Tirupati ఆఫ్లైన్ SSD tokens కావచ్చు, ఇంకా శ్రీవారి మెట్టు మార్గ దివ్య దర్శనం టోకెన్స్ను కావచ్చు కలిగి ఉండి స్వామివారి దర్శనంకి వచ్చిన భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 4 నుంచి 6 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. అలాగే ఈరోజు 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ను కావచ్చు, 500 రూపీస్ వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ను కావచ్చు కలిగి ఉన్న భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 3 నుంచి 4 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే మన ఛానల్లోని కంటెంట్తో సంబంధం లేకుండా సపరేట్గా అంటే మనం రోజువారీ ఉపయోగించే వస్తువులు, mobiles, computers, jewellery, dresses, electronic items, home and kitchen, groceries, lightings ఇలా మరెన్నో ప్రోడక్ట్స్ అమెజాన్, మింత్రా, ఫ్లిప్కార్ట్ వంటి ప్రముఖ ఆన్లైన్ వెబ్సైట్స్లో తక్కువ ధరకి అంటే ఆఫర్స్లో వచ్చినప్పుడు మీకోసం సెర్చ్ చేసి నేను కొత్తగా స్టార్ట్ చేసిన లూట్స్ డీల్ హబ్ అనే టెలిగ్రామ్ అండ్ వాట్సాప్ ఛానల్లో పోస్ట్ చేయడం జరుగుతుంది. సో ttdకి సంబంధించి మన ఛానల్ని ఎలా అయితే ఆదరిస్తున్నారో అదేవిధంగా నేను కొత్తగా స్టార్ట్ చేసిన టెలిగ్రామ్ అండ్ వాట్సాప్ ఛానల్లో కూడా జాయిన్ అయ్యి ఆదరించవలసిందిగా కోరుచున్నాను.
అండ్ అలాగే మీరు ఎప్పుడైనా ఏదైనా ప్రోడక్ట్ని ఆన్లైన్లో కొనాలి అనుకుంటే మన టెలిగ్రామ్ వాట్సాప్ ఛానల్లో పోస్ట్ చేసిన లింక్స్ ద్వారా సెర్చ్ చేసి కొనవలసిందిగా కోరుచున్నాను. అలా కొనడం వల్ల మీరు ఎక్స్ట్రాగా ఒక్క రూపాయి కూడా పే చేయాల్సిన అవసరం లేదండి. ఆ ప్రోడక్ట్ ఎంతైతే ఉంటుందో అంత అమౌంట్ మాత్రమే పే చేసి ఆ ప్రోడక్ట్ని కొనవచ్చు. కాకపోతే ఆ లింక్స్ ద్వారా మీరు సెర్చ్ చేసి కొనడం వల్ల దాని ద్వారా నాకు కొంత కమిషన్ అయితే వస్తుంది. ఇది టోటల్లీ మన ఛానల్ గ్రోత్కి మీరు చేసే హెల్ప్ మాత్రమేనండి. అందుకే విషయాన్ని చెప్తున్నాను. సో నేను కొత్తగా స్టార్ట్ చేసిన లూట్ స్టీల్ హబ్ అనే టెలిగ్రామ్ అండ్ వాట్సాప్ ఛానల్స్ యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్లో పిన్ చేయడం జరిగింది. అండ్ అలాగే డిస్క్రిప్షన్లో కూడా ఇవ్వడం జరిగింది. ఇంకా జాయిన్ అవ్వనటువంటి భక్తులు అందులో కూడా జాయిన్ అవ్వగలరు. ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు ప్రస్తుత Tirumala దర్శనం వివరాలను ఇంకా వైకుంఠ ద్వార దర్శనాలకి సంబంధించిన సమాచారంని తెలియజేసే ప్రయత్నం చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే share చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ttdకి సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేటు అందరికంటే ముందుగా ఇన్స్టెంట్గా మీరు పొందడం కోసం మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్ అండ్ వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వగలరు. ఆ రెండింటి యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్లో పిన్ చేయడం జరిగింది. అండ్ అలాగే Tirumala Tirupati దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కన ఉంటే కాల్ మీ ఫోర్ యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.